ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బాబా యొక్క స్నేహమే ఈ యుగాన్ని పరివర్తన చేసింది, మంచి తోడును అనుభవం చేసింది, బ్రాహ్మణ జీవితం ఇచ్చింది, ఉన్నతంగా తయారు చేసింది. ఇంత గొప్ప స్నేహం బాబా స్నేహం. మరి స్నేహం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబా అంటున్నారు, స్నేహమే బాబా సమానంగా చేసింది. బాబా స్నేహం సదా సదా తోడు యొక్క అనుభవం కారణంగా సదా సమర్థంగా తయారు చేసింది. స్నేహమే యుగాన్ని పరివర్తన చేసింది. కలియుగం నుండి సం సంగమయుగిగా చేసింది. స్నేహమే దుఃఖం బాధ యొక్క ప్రపంచం నుండి సుఖం సంతోషం యొక్క ప్రపంచంలోకి పరివర్తన చేసింది బాబా యొక్క స్నేహం. ఇంత గొప్పతనం ఈశ్వర స్నేహానికే ఉంది. ఎవరైతే మహత్వాన్ని తెలుసుకుంటారో వారే మహానుగా అవుతారు. ఇలా మహానుగా అయ్యారు కదా. అన్నిటికంటే సహజ పురుషార్థం కూడా ఇదే. స్నేహంలో సదా లీనమై ఉండండి. లవలైన ఆత్మకి ఎప్పుడూ స్వప్న మాత్రంగా కూడా మాయా ప్రభావం పడదు. ఎవరికి? ఎవరైతే బాబా స్నేహంలో లవలీనమై ఉంటారో వాళ్ళపై. ఎందుకంటే లవలీన స్థితి అంటే మాయప్రూప స్థితి కనుక స్నేహంలో ఉండటం సహజమే కదా. ఏంటి ఏమంటున్నారు బాబా? ఇక ఏ శ్రమ ఇవ్వటం లేదు, కేవలం స్నేహిగా చేస్తున్నారు. స్నేహమే అందరినీ మధువన్న నివాసిగా చేసింది. స్నేహం కారణంగానే చేరుకున్నారు కదా. బాప్దాదా కూడా పిల్లలందరికీ ఇదే వరదానం ఇస్తున్నారు. సదా స్నేహి భవ. ఏం వరదానం ఇచ్చారు బాబా పిల్లలందరికీ? సదా స్నేహి భవ. స్నేహం ఎలాంటి గారిడి అంటే దీని ద్వారా ఏది అడిగితే అది పొందవచ్చు. సత్యమైన స్నేహంతో, మనసు పూర్వకమైన స్నేహంతో, స్వార్థ స్నేహంతో కాదు. సమయానికి స్నేహి అయ్యేవారుగా ఉండకూడదు. ఏదైనా అవసర సమయం వచ్చినప్పుడు ఆ సమయంలో మధురమైన బాబా, ప్రియమైన బాబా అంటూ నింపుకునేవారుగా కాదు. అలాంటి స్నేహం వద్దు.
సదా ఈ స్నేహంలో లీనమై ఉండాలి. బాబా స్నేహంలో ఎలాంటి పరిస్థితి ఉన్నా లేకపోయినా ఎలా ఎలా ఉన్నా సరే సదా కూడా బాబా స్నేహంలో లవలీనమై ఉండాలి. అటువంటి వారికి బాప్దాదా సదా ఛత్రఛాయిగా ఉంటారు. బాప్దాదా సమయానికి స్మృతి చేసేవారికి లేదా అవసరార్థం స్మృతి చేసేవారికి కూడా శక్తిని అనుసరించి స్నేహాన్ని అనుసరించి ఫలితంలో సహయోగం లభిస్తుంది. కానీ శక్తిని అనుసరించి లభిస్తుంది, సంపన్న సంపూర్ణ సఫలత లభించదు. ఎవరికి? ఎవరైతే అవసరం వచ్చేటప్పుడు, కష్టాలు వచ్చేటప్పుడు, బాధలు వచ్చేటప్పుడు బాబా అని పిలుస్తారు హృదయపూర్వకంగా, నువ్వే ఉన్నావు, మీరే నా దిక్కు అని. మిగతా టైం అంతా ఇంకా బాబా కనిపించనే కనిపించరు. అటువంటి వారికి ఏమంటున్నారు బాబా? నన్ను పిలిచారు కాబట్టి శక్తిని స్నేహాన్ని అనుసరించి ఫలితంలో సహయోగం లభిస్తుంది, కానీ సంపన్న సంపూర్ణ సఫలత అయితే ఉండదు అంటున్నారు ఇటువంటి పిల్లలకి. సదా స్నేహం ద్వారా సర్వప్రాప్తి స్వరూపాన్ని అనుభవం చేసుకున్నందుకు సత్యమైన సత్యమైన మనసు యొక్క స్నేహిగా అవ్వండి, అర్థమైందా అని బాబా అంటున్నారు. సదా బాబాకు సర్వప్రాప్తి స్వరూపాన్ని అనుభవం చేసుకోవాలి అంటే సత్యమైన మనసు యొక్క స్నేహిగా అవ్వండి, అర్థమైందా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.